ఒక 45 ఏళ్ల వయసున్న వ్యాపారి భార్య హఠాన్మరణం పొందుతుంది. 45 ఏళ్ల వయసు అనేది పెద్ద వయస్సు కాదు, నువ్వు మరలా వివాహం చేసుకో అని ఆ వ్యాపారికి సంబంధించిన శ్రేయోభిలాషులు, స్నేహితులు, బంధువులు అందరూ చెప్తారు. కానీ ఆ వ్యాపారి మాత్రం నాకు నా భార్యకు ప్రేమకు గుర్తుగా ఒక కొడుకున్నాడు, వాడిని పెంచి పెద్ద చేసి మంచి విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకుని చేయటమే నా లక్ష్యం, అదే నాకు ఆనందాన్ని ఇస్తుంది అని సున్నితంగా ఆ రెండో వివాహ ప్రయత్నాలను తిరస్కరిస్తాడు ఆ వ్యాపారి. అలా కొడుకుని పెంచి పెద్ద చేస్తాడు. ఆ కొడుకు కూడా తండ్రి బాటలోనే ప్రయాణిస్తూ మంచి ప్రయోజకుడు అవుతాడు. ప్రయోజకుడైన కొడుక్కి మంచి సంబంధం చూసి అంగరంగ వైభవంగా వివాహం కూడా జరిపిస్తాడు ఆ వ్యాపారి. ఇక అలా వివాహం అయిన తర్వాత తను ఎంతో కష్టపడి వృద్ధి చేసిన వ్యాపారాన్ని కూడా ఆ కొడుక్కి అప్పగించి తండ్రి ఇంటి వద్దే విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అలా ప్రశాంతంగా గడుపుతున్న వృద్ధాప్య జీవితం ఆ వ్యాపారిది. ఒకరోజు ఆ వ్యాపారి భోజనం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో కొడుకు ఇంటికి వస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆ వ్యాపారి ఆ కోడల్ని కొంచెం పెరుగుంటే ఏమని అడుగుతాడు. వెంటనే కోడలు తడుముకోకుండా లేదు మావయ్య అని చెప్తుంది. వ్యాపారి మౌనంగా భోజనం చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత వ్యాపారి కొడుకు కోడలు భోజనానికి కూర్చుంటారు. తర్వాత కోడలు తన భర్తకి పెరుగు గిన్నె ఇస్తుంది వేసుకోమని. ఎదురుగానే ఉంది, కానీ కోడలు లేదనగానే కనీసం మూత కూడా తీసి చూడకుండా తండ్రి మౌనంగా వెళ్ళిపోయాడు. అంటే తన భార్యపై తన తండ్రి అంత నమ్మకాన్ని పెట్టుకున్నాడని ఆ వ్యాపారి కొడుకు మనసులోనే అనుకుంటాడు. భార్యను మాత్రం ఏమీ అనడు. ఇక తాను కూడా భోజనం చేసేసి వెళ్ళి తన పనిలో నిమగ్నమైపోతాడు. పనిలో నిమగ్నమైపోతూ ఉంటాడే కానీ మనసులో అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. తన 45 ఏళ్ల వయసులో తల్లి చనిపోతే ఒంటరి వాణ్ణి చేయకుండా కష్టపడి చదివి పెంచి పెద్ద చేయించిన తండ్రి, అలాగే ఎంతో కష్టపడి వ్యాపారాన్ని వృద్ధి చేసి వడ్డించిన విస్తరలా తయారు చేసి ఆ వ్యాపారాన్ని కూడా తనకే అప్పగించాడు. కానీ ఈరోజు తన తండ్రి సంతృప్తికరంగా భోజనం కూడా చేయలేకపోతున్నాడు. ఒక కప్పు పెరుగు కూడా తను స్వతంత్రంగా వేసుకోలేకపోతున్నాడు. ఏంటి ఈ పరిస్థితి అని తన తండ్రి యొక్క స్థితికి ఆ కొడుకు చాలా బాధపడతాడు. అలాగని భార్యని పిలిచి బుద్ధి చెప్దామంటే తను మారుతుందో లేదో, మారకపోతే మరొక సమస్య వస్తుంది, ఎలా ఈ సమస్యకు పరిష్కారం అని బాధపడుతూ ఉంటాడు ఆ కొడుకు. మరలా పోనీ తండ్రికి రెండో వివాహం చేద్దామా అంటే తండ్రి ఒప్పుకోడు. పోనీ అలా చేస్తే వచ్చిన భార్య అయినా తండ్రిని బాగా చూసుకుంటుంది కదా అనుకుంటే తండ్రి ససేమిరా రెండో వివాహానికి ఒప్పుకోడు. మరి ఎలా ఈ పరిష్కారం అని ఆలోచిస్తూ సడన్గా ఒక ఆలోచన వస్తుంది ఆ కొడుక్కి. ఇక తండ్రిని ఆ తెల్లవారుజామున తనతో పాటు తీసుకువెళ్ళి తన ఫామ్ హౌస్లో ఉంచి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి తండ్రిని భయపడొద్దని చెప్పి అప్పుడప్పుడు తను వచ్చి చూస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ కొడుకు. ఇక కోడలు ఇల్లంతా వెతికి చూస్తే మామయ్య ఎక్కడా కనిపించరు. అలా వచ్చిన భర్తని తన మామయ్య గురించి అడగ్గా నాకు తెలియదని చెప్తాడు ఆ భర్త. కొన్ని రోజులు మౌనంగా ఎదురు చూస్తుంది. మామయ్య ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళారు తనకు అర్థం కాదు. ఇక అలా వారం రోజులు గడిచిపోతుంది. భర్తను అడుగుదామంటే ఆమెకు ధైర్యం సరిపోవటం లేదు. ఒకరోజు వ్యాపారి కొడుకు తన ఆఫీస్ నుంచి ఒక గుమస్తాను ఇంటికి పంపిస్తాడు, ఒక ఫైల్ తీసుకురమ్మని. అలా వెళ్ళిన గుమస్తాని ఆ వ్యాపారి కోడలు ఎంక్వైరీ చేయడం మొదలు పడుతుంది. మా మామయ్య ఎక్కడికి వెళ్ళారు, మీకైనా తెలుసా అని అడిగితే అప్పుడు ఆ గుమస్తా ఇలా చెప్తాడు, ఏమైంది ఏమో నాకు తెలియదమ్మా, పెద్దయ్య గారు మళ్ళా రెండో వివాహం చేసుకోబోతున్నారు, ఆ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి, అంతేకాకుండా కొత్త కాపురం మరలా ఈ ఇంటి దగ్గర పెట్టబోతున్నారు, తన వ్యాపారాన్ని కూడా మళ్ళీ పెద్దయ్య గారే చూడబోతున్నారు, మీకు ఒక అద్దిల్లు కూడా చూస్తున్నారు అని చెప్తాడు ఆ గుమస్తా. ఆ మాటలు విని ఆ వ్యాపారి కోడలు కంగారు పడిపోతుంది. తన భవిష్యత్తు మొత్తం తన కళ్ళ ముందు గిర్రెను తిరుగుతుంది. అదే జరిగి ఇంటికి ఒక కొత్త అత్తయ్య వస్తే ఈ ఇంటి పెత్తనమంతా ఆమె చేతికి వెళ్ళిపోతుంది. మామయ్య గారు వ్యాపారాన్ని తన స్వాధీనంలో చేసుకుంటే ఖర్చులకు కూడా మామయ్యనే అడగాల్సి వస్తుంది. ఏంటి ఈ పరిస్థితి అని బాధపడి కళ్ళంబడ నీళ్లు సుడులు తిరుగుతూ ఉంటాయి. మరలా ఆ గుమస్తాన్ని బ్రతిమలాడి తన మామయ్య ఎక్కడున్నాడో ఒకసారి తీసుకువెళ్ళమని అడుగుతుంది. ఇక ఆ గుమస్తా ఆ కోడల మాట కాదనలేక ఆ వ్యాపారి ఉన్న చోటికి తీసుకువెళ్తాడు. మావయ్యని చూసిన వెంటనే ఆ కోడలు కాళ్ళ మీద పడిపోయి ప్రాధేయపడుతుంది. నేను చేసిన తప్పులు క్షమించండి మామయ్య, నేను మరలా మిమ్మల్ని ఎప్పుడూ కూడా బాధ పెట్టను, నేను మిమ్మల్ని ఒక తండ్రిలా చూసుకుంటాను అని చెప్తుంది. అయితే వ్యాపారికి విషయాలు ఏమీ అర్థం కావు. వెంటనే అక్కడికి వ్యాపారి కొడుకు వస్తాడు. వచ్చి తల్లిదండ్రుల యొక్క విలువ, తన తండ్రి ఎంత కష్టపడి తనని పెంచాడో చెబుతూ ఒక కప్పు పెరుగు తన తండ్రికి ఇవ్వకపోవడం వల్ల తను ఎంత బాధపడింది కూడా తన భార్యకు చెప్తాడు. అదంతా విని తన భార్యకు బుద్ధి రావటానికి తన భర్త అలా చేశాడని ఆలోచించి గ్రహించి తన భర్తకు కూడా క్షమాపణ కోరుకుంటూ తర్వాత అక్కడి నుంచి ముగ్గురు కలిసి మరలా ఇంటికి వెళ్ళిపోతారు. అంటే ప్రతి బంధంలోనూ కూడా ఒక బాధ్యత, అదేవిధంగా ఒక గౌరవం ఉంటుంది. వాటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు ఆచరిస్తూ ఉంటే కుటుంబ జీవితాలు అనేవి చాలా ప్రశాంతంగా సహజంగా పరిమళిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. స్వార్థంతోనో లేదంటే అహంకారంతోనో నడుచుకుంటే అవతల వాళ్ళు కూడా అదే అహంకారాన్ని తన అనే ఒక వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తే మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంటుంది.